మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 21వ వచనం చదవండి.
Elijah జనులందరి దగ్గరకు వచ్చి,
Elijah జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు
ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
చూడండి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయి.
యెహోవానే దేవుడైతే, యేసయ్యే దేవుడైతే ఆయన్నే మీరు ఆరాధించండి. బయలు దేవుడైతే బయలునే మీరు పూజించండి. రెండే రెండు మాటలు ఏం చెప్పాడంట? రెండే రెండు విషయాలు Elijah ఇశ్రాయేలు సమాజము ఎదుట పెడుతూ ఉన్నాడు. ఏమని? ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల్లో జీవిస్తారు? ఎన్నాళ్ళ మట్టుకు దేవుడు చూస్తూ ఉన్నాడయ్యా, ఎంత కాలము మీరు ఈ రీతిగానే జీవిస్తారు? ఎంత కాలము పరిశుద్ధత లేకుండా, ఎంత కాలము సరైన విశ్వాసము లేకుండా, ఎంత కాలము దేవునికి ఇష్టలుగా ఉండకుండా రెండు తలంపుల్లో మీరు జీవిస్తారు అని దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎవరినంట? మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎంత కాలము మీరు రెండు విధాలుగా ఉంటారు? ఎంత కాలము ఈ రీతిగా మీరు భక్తి చేస్తారు? ఇంకా మీలో మార్పు రాదా అన్నట్లుగా దేవుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మాటకు మనం లోబడాలా వద్దండి? ఖచ్చితంగా లోబడాలి. ఎందుకంటే మన జీవితము చాలా అల్పమైనది. చెప్తారు ఈ మాట, మనిషి జీవితము చాలా అల్పమైనది.
జీవితం చాలా
ఒక గంట తర్వాత ఏం జరుగుతుందో మనకి తెలియదండి. అలాంటి అల్ప జీవితము మన యొక్క మనిషి యొక్క జీవితం కదా. కాబట్టి ఇలాంటి అల్పమైన జీవితానికి ఒక గ్యారంటీ కావాలంటే, ఒక భద్రత కావాలంటే, క్షేమము కావాలంటే అది దేవుని వల్ల మాత్రమే సాధ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది దేవునిలోనే ఉన్నది. దేవునిలోనే సమస్తమైన భద్రత మనిషి కొరకు దేవుడు దాచిపెట్టాడు కనుక ఆ భద్రత, ఆ క్షేమము మనం పొందుకోవాలంటే కనుక దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. చెప్తారు మాట, దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి.
దేవునికి ఇష్టలుగా
ఇష్టలుగా జీవించాలంటే ఇక్కడ Elijah ప్రశ్నిస్తూ ఉన్నాడు, మీరు ఎన్నాళ్ళు రెండు తలంపుల్లో జీవిస్తారు? ఎన్నాళ్ళు ఒక అడుగేమో దేవుని మీద, మరొక అడుగేమో లోకం మీద, ఒక అడుగేమో వాక్యం మీద, మరొక అడుగేమో నీ ఇష్టానుసారమైన ఆ ఆచారాలు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, ఏదైనా అవ్వచ్చు కదా, వాటి మీద వేస్తూ ఉన్నారు కదా. ఎంత కాలము ఇది జరుగుతూ ఉంది? ఎంత కాలము దీన్ని జరిగిస్తారు? ఎంత కాలము దీన్ని తీసుకెళ్తారు? మీరు ఇంకెప్పుడు మారతారు? అదిగో ఆయన శరవేగముతో దూసుకుని వచ్చేస్తూ ఉన్నాడు కదా. ఎవరైనా యేసుక్రీస్తు ప్రభులు వారు శరవేగముగా ఏం చేస్తున్నాడు?
యేసు ప్రభువా.
ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన రాకడ అతి సమీపముగా మన దగ్గరలోనే ఉంది. అతి సమీపముగా ఆయన రాకడ మనకు దగ్గరలోనే నిలబడినప్పుడు ఇంకా ఎంతకాలము మనము ఈ రీతిగానే రెండు తలంపుల్లో, రెండు విధానాల్లో, రెండు పద్ధతుల్లో, రెండు విశ్వాసాల్లో జీవించినప్పుడు ఎప్పుడు మనము భక్తిలో పరిపూర్ణతలోకి వస్తాము? నేను ప్రశ్నిస్తున్నాను ఈ మాట, మీరు ఆన్సర్ చెప్తారండి.
మేము కూడా అదే ప్రయత్నం చేస్తున్నామండి అంటారండి. మేము కూడా భక్తిలో పరిపక్వత రావడానికే కదండి దేవుని సన్నిధికి వస్తున్నాము. మేము కూడా దేవునిలో ఎదగడానికే కదండి, దేవుని వలె మారడానికే కదా దేవుని సన్నిధికి మేము వస్తూ ఉన్నాము అని అంటారండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏదేమైనప్పటికీ కూడా మన భక్తిలో నాణ్యత అనేది రావాలి. రోజులు జరుగుతూ ఉండగా, వారాలు జరుగుతూ ఉండగా, నెలలు జరుగుతూ ఉండగా, సంవత్సరాలు జరుగుతూ ఉండగా దేవుని కార్యాలు మన ఎడల నూతనమవుతూ ఉండాలి.
నూతన పరచ దేవుని కార్యములు
చెప్తారు ఈ మాట. దేవా, సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యములు మా ఎడల నూతన పరచండి అని మనం ఏం చేయాలి? మొర్రపెట్టాలి, ప్రార్థించాలి. నేను నిన్నటి విశ్వాస వలె ఉండకూడదయ్యా, నేను మారాలయ్యా, నా ప్రార్థన, నా విశ్వాసము, నా భక్తి మారాలి అని మనం దేవుని ఏం చేయాలంట? అడిగితేనే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని బలపరుస్తాడు. అడిగితేనే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. అందుకనే దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును. ఏం అడగాలి? ఏదైనా సరే దేవుని చిత్తానుసారమైనది మనం ఏది అడిగినా అది మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ భక్తి విషయంలో, పరిశుద్ధత విషయంలో ఒకవేళ కానీ మనం ప్రార్థన చేసామనుకోండి, సమాధానం వెంటనే తిరిగి వచ్చింది. ఏ విషయంలోనంట? భక్తి విషయంలోని, పరిశుద్ధత విషయంలో, విశ్వాస విషయంలో. దేవాన్ని ఇంకా మారాలయ్యా, నా జీవితాన్ని మార్చండి, నా హృదయాన్ని మార్చండి, నా తలంపులు మార్చండి, నన్ను మీ వలె మార్చుకోండి దేవా అని మనం మొరపెడితే వెంటనే సమాధానము మనకు దొరుకుతుందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు బయలు గురించి కానీ మనం ధ్యానం చేసి ఎంక్వైరీ చేస్తే దాని ఉనికి కూడా ఈ లోకంలో లేదు. ఎక్కడంట? దాని ఉనికి కూడా లోకంలో లేదు. మరి యేసయ్య ఉనికి ప్రతి మారుమూల ప్రదేశంలో కూడా, ఎక్కడంట? ప్రతి మారుమూల ప్రదేశంలో కూడా ఆయన యొక్క ప్రభావము ఎంతో ఉన్నతమైన స్థితిలో ఏలుబడి చేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది అంతకంతకు పెరుగుతుందే గాని తగ్గే ప్రసక్తి లేదన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి బయలు ఎక్కడో సముద్రపు అడుగునా పడిపోయింది అనమాట.
అది నశించిపోయింది, మునిగిపోయింది.
దాని ఉనికి 0% కూడా లేదండి ఈ లోకంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ యేసయ్య నామం అన్ని నామముల కన్నా పై నామముగా ప్రపంచమంతా కూడా కీర్తించబడుతుంది. పరలోకములో కూడా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కోటాను కోట్ల దేవదూతలతో 24 పెద్దలతో కూడా ఏం చేస్తారంట? ఆయన నామమును కొనియాడుతూ ఉన్నారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక.